హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తలకాయ కూర వండుకుందామని అడవికి వచ్చినాం. మేము అందరం కలిసి, దోస్తులు అందరం కలిసి వచ్చినాం. ఇక చూస్తే మాకు ఒక పంపు సెట్టు కనపడ్డది. ఇక్కడనే మంచిగా వండుకుంటే బాగుంటుందని మాకు అనిపించింది. నీళ్ళ సౌకర్యం మంచిగా ఉంది. ఇక మేము ఏం చేసినాం, ఇక దోస్తులు అందరం కలిసి ఇక్కడ ఆగి చుట్టుపక్కల అంతా చూసుకొని ఇక్కడ ప్లేస్ బాగుంటుందని ఇక తెచ్చిన తలకాయలు మంచిగా నీట్గా కడుక్కుందామని ఇక బోర్ సెట్ కాడికి వచ్చినాం. ఇగో నీట్గా కడుగుతున్నాం. ఇక చూడ్రి, ఇక దాంట్లో ఎలాంటి రక్తం లేకుండా నీట్గా కడిగినాం. ఇక ఈ తలకాయలు తీసుకుపోయినాం. ఇక తీసుకుపోయి ఇక మరి అట్నే పెడితే కాదు కదా, వాటిని మంచిగా కాపాలి కదా. ఇక కాపనీకి అన్ని రెడీ చేయాలి. ఇక రాళ్ళు తెచ్చి పొయ్యి వెలిగియాలి కదా మరి. ఇక మంట పెట్టడానికి ఇక రాళ్ళు తెచ్చినాం, తల రాళ్ళు పట్టుకొచ్చినాం. తలకాయలు కూర్చోనికి కట్టెలు కూడా రెడీ చేసినాం. ఇక గుచ్చుతున్నాం చూడు, ఇక ఎట్లా గుచ్చుతున్నాం. ఇక మంట పెడతాను తలకాయలు కాపనికి. ఇక చూడు, 4 తలకాయలు గట్టిగా మంట పెట్టి నీట్గా బొచ్చు లేకుండా మరి మంచిగా కాపినాం. నల్లగా అయినాయి. ఇక నల్లగా అయినా అట్నే తింటే తినలేం కదా మనం. అందుకే వాటిని మంచిగా స్టీల్ పీసెస్ మరి రుద్ది నీట్గా చేసినాం దాన్ని. ఇక మసాలాలు రుబ్బుకున్నాం, టమాటా అల్లం అన్ని ఇగో ముక్కలు చేస్తాను. కనపడుతుందా ఫ్రెండ్స్? అగో అయ్యే ముక్కలు. ఇక అవి చూస్తాడు మామూలు అయితే ఇక అగులు బట్టలు తిందామని చూస్తారు. ఇక అట్లా కాదు కదా, మరి వండుకొని తినాలి మనం ఇప్పుడు. ఇగో మసాలాలు, ధనియాలు, లవంగాలు, ఏలాకులు, మిర్చి అన్ని కలిపి ఒక గరం మసాలా రెడీ చేసి ఒక ముకుడు మీద పెట్టి వేసుతాను. ఇక తర్వాత ఇక మటన్ వండడానికి ఒక గిన్నె పెట్టినాం పొయ్యి మీద. ఇక దాంట్లో నూనె పోయాలగా, తగినంత నూనె పోసినాం. ఇక తగినంత నూనె పోసినాం. ఇప్పుడు ఇక తాలింపులోకి వేసినాం. ఇక తాలింపులో లవంగాలు, ధనియాలు, మిర్చి, జీలకర్ర, ఏలాకులు అన్ని కలిపేసి మంచిగా వేగిన తర్వాత తలకాయ ముక్కలు అన్నీ అల్లేసినాం. నీట్గా కలిపితే మంచిగా సెట్ అవుతుంది అన్నట్టు. నూనెలో మంచిగా వేగిన నూనె దీన్ని బాగా పట్టుకుంటుంది. ఇక గరం మసాలా కూడా రెడీ అయిపోయింది. ఇక మనం తీసుకున్న తలకాయ ముక్కలలో కొంచెం ఉప్పు, పసుపు వేసినాం అంటే మంచిగా సెట్ అయిపోతుంది. ఇక కలర్ కూడా మంచిగా వస్తుంది, పసుపు కలరు.
ఇక బాగా కలిపిన తర్వాత నిమ్మలంగా మూత పెట్టేసుకుందాం. ఇక కింద మంట పెట్టి బాగా ఉడికించిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇక పొగలు ఇట్లా కక్కుతాంది. ఇక చూడంగానే ఇక అయిపోయింది మటన్ అన్నట్టు అయిపోయింది. ఇక నిమ్మలంగా మళ్ళీ ఒకసారి కలిపి దీంట్లో చింతపులుసు పోతేనే మనకు టేస్ట్ బాగా వస్తుంది కాబట్టి మనం దానికి తగినంత చింతపులుసు పోయాలి. పోసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇక మూత పెట్టుకొని మంచిగా కింద గట్టిగా మంట పెట్టి మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి చూసి మంచిగా కలుపుకొని కారం తగినంత కారం వేసుకొని గట్టి కలపాలి. ఇక కారం ఒకవేళ తక్కువైనా కానీ మళ్ళా వేసుకుంటే చేంజ్ చేయొచ్చు, కాకపోతే మేము ఆడికే సరిపోయింది మాకు. మొత్తం ముక్కలకు అంటేటట్టు మంచిగా బాగా కలుపుకోవాలి. అప్పుడే రెడీ చేసిన గరం మసాలా అది దంచి రోల్ మీద దంచిన మసాలా ఇది చాలా బాగా వచ్చింది మసాలా కూడా. ఇక కొంచెం మార్వాడి మీది వేసినాం, అలాగే దానికి సరిపడా కొత్తిమీర కూడా వేసుకున్నాం. ఇక ఆల్మోస్ట్ ఇక తలకాయ కూర రెడీ అయిపోయింది.
ఇక అడవిలో తలకాయ కూర ఇక రెడీ అయింది. ఇక తిందాం రండి దోస్తులు, ఏడున్నారు? ఇక మనోడు ఇక దిష్టి కూడా తీయడం మొదలు పెట్టిండు. ఇక వచ్చిన చూస్తుంటేనే ఇక నోరు ఊరుతుంది. ఇక తిందాం రండి. ఇక
సూపర్ సూపర్.
ఇది ఫ్రెండ్స్, ఈరోజు మేము తలకాయ కూర అడవిలో వండుకొని చాలా చక్కగా తిన్నాం. చాలా బాగా వచ్చింది కూర కూడా. అయితే ఇంకా మేము ఏమైనా మసాలాలు ఇట్లా ఏమైనా మర్చిపోయి ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో చేయండి. అలాగే మేము నెక్స్ట్ ఇంకా ఏ వంట చేయాలనో అది కూడా మీరు చెప్తే మేము ఖచ్చితంగా నెక్స్ట్ అదే వంట మేము చేస్తాం. Thank you friends, please subscribe and share and like. పక్కన ఉన్న గంట సింబల్ మాత్రం మర్చిపోకండి, లైక్ కొట్టేసేయండి.